హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు సుఖీభవ సౌజన్యంతో సీనియర్ సిటిజన్స్కై డిజిటల్ గ్యాడ్జెట్స్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సీనియర్ సిటిజన్స్కై డిజిటల్ గ్యాడ్జెట్స్ ఇక వినండి. పెద్దల ప్రాణాలకు డిజిటల్ రక్ష. అత్యవసర పరిస్థితుల్లో ఆదుకునే పరికరాలు అందుబాటులోకి వచ్చాయి. విశ్వనాథం భార్య రెండేళ్ల క్రితం మరణించింది. పిల్లలు అమెరికాలో ఉంటున్నారు. ఆయన ఒక్కరే అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. ఒకరోజు ఉన్నట్టుండి బాత్రూంలో జారిపడ్డారు. ఛాతీకి తీవ్ర గాయమైంది. కాలికి విపరీతమైన నొప్పి పుడుతుంది. దగ్గర ఫోన్ కూడా లేదు. అదృష్టం కొద్దీ మెయిన్ డోర్ లాక్ చేయకపోవడం, అనుకోకుండా ఒక స్నేహితుడు రావటం, బాత్రూంలోంచి వస్తున్న మూలుగును విని సహాయం చేయటంతో ఆపద నుంచి గట్టెక్కాడు. కానీ అలాగే ఉంటే ఏమయ్యేవాడో ఏమయ్యేదో. అలానే లక్ష్మీ నరసింహం ఇంట్లో ఒంటరిగా ఉన్నాడు. కొడుకు ఆఫీసుకు, కుటుంబ సభ్యులంతా పెళ్లికి వెళ్ళారు. అంతలో ఛాతీలో నొప్పిగా అనిపించింది. గుండెపోటేమోనని అనుమానం వచ్చింది. వెంటనే మెడలో ఉన్న మెడికల్ అలర్ట్ పరికరం మీటను నొక్కాడు. అది ఆఫీసులో ఉన్న కుమారుడికి, ఆసుపత్రి కేంద్రానికి ఫోన్ యాప్ ద్వారా నోటిఫికేషన్ పంపింది. క్షణాల్లో అంబులెన్స్ వచ్చింది. సత్వరం చికిత్స అందటంతో బతికి బయటపడ్డారు. మెడికల్ అలర్ట్ పరికరాలు ఆపద సమయాల్లో ఎంతగా సాయం చేస్తాయో చెప్పటానికే ఆ రెండు ఉదంతాలు చాలు. ఒంటరిగా నివసించే వృద్ధులు, అదే సీనియర్ సిటిజన్స్, నిరంతరం తమను ఎవరో ఒకరు కనిపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా నిశ్చింతగా ఉండటానికి మెడికల్ అలర్ట్ పరికరాలు తోడ్పడతాయి. అత్యవసర సమయాల్లో ఆత్మీయులతో లేదా అత్యవసర చికిత్స చేసే కేంద్రాలతో అనుసంధానమయ్యేలా చేస్తాయి. ప్రాణాలను కాపాడే నేస్తాలుగా ఆదుకుంటాయి. వీటిలో కొన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకునేవి అయితే, మరికొన్ని మొబైల్తో, జీపీఎస్తో అనుసంధానమైనవి, ఇంకొన్ని స్మార్ట్ వాచ్ల రూపంలో నిరంతరం వెన్నంటి ఉండే సాధనాలు, బ్లూటూత్ వ్యవస్థలు. మరి అవి ఎలా పనిచేస్తాయి, ఏ ఏ సందర్భాల్లో ఎలా స్పందిస్తాయి అని మీ అమ్మా నాన్నలను, అవ్వాతాతలను ఎలా రక్షిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగోరితే అందుకోసం మనం ఇవి పెద్దల ప్రాణాలకు నిజంగా డిజిటల్ రక్షా కవచాలు. ఎప్పుడు కింద పడతామోననే భయంతో ఒంటరిగా జీవించటం ఎంత కష్టం. అది నిజంగానే జరిగితే అచేతనంగానో ఎవరైనా వచ్చి ఆదుకుంటారోననే ఆశతోనో గంటల కొద్దీ నేల మీద పడి ఉండటం ఎంత దుర్భరమో. మన దేశంలో అరవై ఐదేళ్లు పైబడిన వారిలో ప్రతి ముగ్గురిలో ఒకరు ఏటా కనీసం ఒకరైనా కింద పడుతున్నారని అంచనా. వీటి మూలంగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది గాయాల పాలవుతుండగా దాదాపు పది లక్షల మంది ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. కింద పడ్డప్పుడు గంటలోపు సహాయం అందకపోతే ఒంట్లో నీటి శాతం తగ్గొచ్చు, శరీరం ఒత్తిడికి గురై పుండ్లు పడొచ్చు, గుండెపోటు లేదా పక్షవాతం వంటి తీవ్ర సమస్యలకు సత్వరం చికిత్స అందకపోతే ప్రాణాపాయం సంభవించవచ్చు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఇలాంటి అత్యవసర సమయాల్లో హెచ్చరించే, అప్రమత్తం చేసే వైద్య పరికరాలు నిజంగా సంజీవనిలా ఆదుకుంటాయి. చిన్న కుటుంబాలు, ఒంటరి వృద్ధుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతున్న తరుణంలో వీటి అవసరం ఇంకాస్త పెరుగుతుంది. మన దేశంలో వీటి వాడకం అంతగా లేకపోయినా అంకుర సంస్థలు కొత్త కొత్త పరికరాలతో ముందుకొస్తున్నాయి. ఈ మెడికల్ అలర్ట్ పరికరాలంటే ఏమిటి, ఎలా పనిచేస్తాయి, మనలాంటి సీనియర్ సిటిజన్స్ అదే వృద్ధులు మనశ్శాంతిగా ఉండటానికి ఎలా తోడ్పడతాయి అనేవి అర్థం చేసుకోవటం చాలా మంచిది. మరి కొన్ని ప్రామాణిక ఫీచర్లు మెడికల్ అలర్ట్ పరికరాలు రకరకాల ఆకారాల్లో, సైజుల్లో ఉన్నప్పటికీ ఇవన్నీ కొన్ని ప్రామాణిక ఫీచర్లు కలిగి ఉంటాయి. హెల్ప్ బటన్లు అత్యవసర సమ అత్యవసర సమయాల్లో వీటిని నొక్కితే ఆత్మీయులకు లేదా పర్యవేక్షణ కేంద్రానికి కాల్ చేయటానికి తోడ్పడతాయి. ఇవి సాధారణంగా మెడలో లేదా చేతికి ధరించే విధంగా ఉంటాయి. కొన్ని అలర్ట్ వ్యవస్థల బటన్లు గోడలు లేదా ఇతరత్రా వస్తువుల మీద ఏర్పాటు చేయటానికి అనువుగా ఉంటాయి. శరీరానికి ధరించే బటన్లలో వాటర్ ప్రూఫ్ కూడా ఉంటాయి. బాత్రూంలోనూ ధరించవచ్చు. చాలామంది జారిపడేది బాత్రూంలోనే మరి. అలాగనే ఫాల్ డిటెక్షన్ అనేటువంటి పరికరం కింద పడినప్పుడు స్పృహలో ఉంటేనే పుష్ బటన్లను నొక్కగలం. ఒకవేళ స్పృహ కోల్పోతే ఇక్కడే ఫాల్ డిటెక్షన్ ఫీచరు సాయం చేస్తుంది. ఇది కింద పడటాన్ని వెంటనే గుర్తించి కుటుంబ సభ్యులను లేదా పర్యవేక్షించే కేంద్రాన్ని అప్రమత్తం చేస్తుంది. మొబైల్ అప్లికేషన్లలో కూడా అలాంటి పరికరాలు ఇవి కనిపెట్టే వారికి, కనిపెట్టుకునే వారికి లేదా కుటుంబ సభ్యులకు వృద్ధులున్న చోటును తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. డిమెన్షియా గల వారికి ఇవి మరింత బాగా మేలు చేస్తాయి. దారి తప్పిపోతే బటన్ నొక్కగానే ఎక్కడున్నారో అవతలి వారికి తెలుస్తుంది. అలాగని యూజర్లకు స్మార్ట్ ఫోన్ తప్పనిసరి కాదు. వృద్ధులను కనిపెట్టుకునేవారు లేదా ఆత్మీయులు తమ ఫోన్లలో యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే నోటిఫికేషన్లు అందుతాయి. ఇవి పరికరం బ్యాటరీ ఛార్జింగ్తోనూ తెలియజేస్తాయి అన్నమాట. ఇక అలానే ఈ మెడికల్ అలర్ట్ పరికరాలు ఎలా పనిచేస్తాయని మనం గమనిస్తే, చేత్తో మీటను నొక్కినప్పుడు కానీ, ఫాల్ డిటెక్షన్ టెక్నాలజీ ద్వారా కానీ ఆపదలను గుర్తిస్తాయి. హెల్ప్ బటన్ యాక్టివేట్ కాగానే ఇంట్లో ఏర్పాటు చేసిన కమ్యూనికేషన్ వ్యవస్థ రెస్పాన్స్ కేంద్రానికి సమాచారం ఇస్తుంది. సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ రెస్పాన్స్ బృందం చెప్పే మాటలను వినిపిస్తుంది. ఆపదలో ఉన్నవారు మాట్లాడగలిగే స్థితిలో ఉంటే అదనపు సమాచారాన్ని తీసుకుంటుంది. పరిస్థితి తీవ్రతను అంచనా వేసి సమీపంలోని ఆసుపత్రికి కానీ అత్యవసర కాంటాక్ట్లకు కానీ నోటిఫికేషన్ ఇస్తుంది. మరి ఉమ్మడి కుటుంబాలు కనుమరుగయ్యాయి ఇప్పుడు. ఇప్పుడు ఎక్కడ చూసినా చిన్న కుటుంబాలే. ఉద్యోగాలు, వ్యాపారాలు, మంచి జీవితాలను వెతుక్కుంటూ పిల్లలు దూర ప్రాంతాలకు, విదేశాలకు వెళ్ళటం పరిపాటైంది. ఇంట్లో వృద్ధులైన తల్లిదండ్రులు ఇద్దరే ఉండటం చూస్తూనే ఉన్నాం. ఇక జీవిత భాగస్వామి కూడా దూరమైతే మరింత ఒంటరితనం వేధిస్తుంది. ఇలాంటి ఒంటరి వృద్ధుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండటం ఆందోళనకరం. మన దగ్గర సుమారు కోటి యాభై లక్షల మంది వృద్ధులు పూర్తి ఒంటరిగా జీవిస్తున్నారని, వీరిలో నాలుగింట మూడొంతుల మంది మహిళలేనని రెండు వేల పదకొండు జనగణన చెబుతుంది. ఢిల్లీకి చెందిన ఏజ్వెల్ ఫౌండేషన్ రెండేళ్ల క్రితం పదివేల మందిపై నిర్వహించిన ఒక సర్వేలోనూ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు శాతం మంది ఒంటరిగా జీవిస్తున్నారని తేల్చి చెప్పింది. మన దేశంలో సుమారు ప్రతి ఇద్దరు వృద్ధులలో ఒకరు ఒంటరిగానే ఉంటున్నారని బయటపడింది. వీరంతా ఎప్పుడో అప్పుడు హఠాత్తుగా ఆపదను ఎదుర్కొనేవారే అనటం అతిశయోక్తి కాదు. అందుకే మనం స్పీకర్ ఫోన్లు అనే వాటిని ఉపయోగించే క్రమంలో కాల్ చేసినప్పుడు దానంతటదే స్పీకర్ ఫోన్ ఆన్ అవ్వటం మరో ఫీచర్. ఇవి అవతలి వారితో వెంటనే మాట్లాడడానికి తోడ్పడతాయి. సాధారణంగా ఇంటి మధ్యలోని బేస్ యూనిట్ వద్ద ఈ స్పీకర్ ఫోన్ ఉంటుంది. ఇక కనెక్షన్లు వాటి గురించి చూస్తే చాలా కంపెనీలకు చెందిన మెడికల్ అలర్ట్ వ్యవస్థలు ల్యాండ్లైన్ లేదా సెల్యులర్ కనెక్షన్లతో అత్యవసర కాల్స్ చేస్తాయి. కొన్ని కొత్త వ్యవస్థలు వైఫై మీద కాల్స్ చేస్తున్నాయి.
మరి భాగస్వామి పర్యవేక్షణ అనే క్రమంలో మెడికల్ అలర్ట్ వ్యవస్థలు చాలా వరకు ఒక హెల్ప్ బటన్తో ఉంటాయి. కానీ అదనంగా మరిన్ని బటన్లు ఉండేలా చూసుకుంటే మంచిది. భాగస్వామితో లేదా ఇతరులతో కలిసి ఉంటున్నప్పుడు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇక మందులు వాటికి రిమైండర్లుగా పనిచేయటం కోసం ఎక్విప్మెంట్లు, మందులు వేసుకోవటం మరిచే వారికి ఇవి బాగా మేలు చేస్తాయి. చాలా మెడికల్ అలర్ట్ కంపెనీలు రోజూ వేసుకోవాల్సిన మందులను సూచిస్తుంటాయి. ఇక వాయిస్ కమాండ్లు కూడా అనే పరికరాలు ఎట్లా చాలా ఎర్ర అలర్ట్ వ్యవస్థలు నొక్కే మీటల మీద ఆధారపడుతుంటాయి. కానీ కొన్ని ఆధునాతన వ్యవస్థలు వాయిస్ కమాండ్లను సపోర్ట్ చేస్తున్నాయి. ఇక మోషన్ సెన్సర్లు అనే ఇది కూడా ఒక పరికరం లాంటిదే. బేస్ కేంద్రం వద్ద కానీ హెల్ప్ బటన్లో కానీ మోషన్ సెన్సర్లు ఉండటం మంచిదే. చాలాసేపటి వరకు కదలనట్లయితే వెంటనే అవతలి వారిని అప్రమత్తం చేస్తాయి ఇలాంటివి మోషన్ సెన్సర్లు. వీటన్నిటినీ మనం సీనియర్ సిటిజన్స్కై డిజిటల్ గ్యాడ్జెట్స్గా మనం గమనించి వాటిని మనం అందిపుచ్చుకునే క్రమంలో సీనియర్ సిటిజన్స్ వారు కొంత విజ్ఞానాన్ని పొందితే బాగుంటుందనే ఉద్దేశం చొప్పున సుఖీభవ సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా సీనియర్ సిటిజన్స్కై డిజిటల్ గ్యాడ్జెట్స్, అవే మెడికల్ అలర్ట్ పరికరాలన్నమాట. విన్నారుగా, ధన్యవాదాలు.